నమస్తే అండి. ఈ అక్టోబర్ మాసంలో మీనరాశి వాళ్ళ ఫలితాలు చూద్దాము. చక్కగా మనకి పూర్వాభాద్ర నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవన్నీ కూడా మనకి మీనరాశి కింద వస్తాయి. ఈ అక్టోబరు ఇరవై ఐదులో మీనరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు లభించును. కుటుంబ జీవితంలో శుభ కార్యక్రమాలు నిర్వహించును. ఉల్లాసంగా మిత్రులతో చేరిక జరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామి సహకారం వలన కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. చివరి వారంలో వృత్తి వ్యాపారం సులువుగా ఆశాజనకంగా కొనసాగుతాయి. అలాగే చక్కటి ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. తలపెట్టిన పనులు సకాలంలో అవుతాయి. పాత బాకీలు వసూలు అవుతాయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో చక్కగా కలిసి వస్తుంది. కుటుంబం సంతోషంగా గడుపుతారు. ఉన్నతమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశాలు ఉన్నాయి. గతంలో నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. అలాగే కళాకారులకు కానీ వ్యాపార విస్తరణ ప్రయత్నాలు విజయవంతంగా అవుతాయి. అక్టోబర్ ఇరవై ఐదో మాసం అంతర్మదన అవకాశాలు మరియు ముఖ్యమైన ఎదుగుదలకి ఇది ఉపయోగపడుతుంది. ఈ రాశి వాళ్ళు భావోద్వేగ ఒత్తిడి మరియు ఇతరుల శక్తులను గ్రహించడమే మీ ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. అలాగే మీ సున్నితమైన రోగనిరోధక వ్యవస్థ కారణంగా మీరు విశ్రాంతి, మంచి పోషణ అంటే పౌష్టికాహారము తీసుకోవటం ఈ నెలలో మీకు చాలా అవసరం. నీటి దగ్గర ఉండటము మీకు అద్భుతంగా పనిచేస్తుంది. స్నానాలు, ఈత కొనంలో మీకు లోతైన భావోద్వేగాల నుండి మిమ్మల్ని ఉపశమనించడానికి ఆహ్లాదమైన వాతావరణంలో లేక్ వ్యూ లాంటి చోట ఉండి మీరు ఆహ్లాదాన్ని పొందటానికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశాలు మీనరాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో కలుగుతాయి. ఎక్కువ జీతం కోసం ఉద్యోగం, ఉన్నత పదవులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేకపోతే హైక్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ముఖ్యమైన వ్యవహారాల్లో సంతృప్తికరంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి సహకారం లభిస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అలాగే ఉద్యోగులకు సంబంధించిన శుభవార్తలు వింటారు. జీతభత్యాలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫరు అందే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగరీత్యా ప్రయాణాలకు అవకాశం ఉన్నది. వృత్తి జీవితంలో కూడా సాఫీగా సాగిపోతుంది. తొందరపాటు వ్యవహారాల వల్ల ఇబ్బందులు పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇకపోతే మీరు ఈ నెలలో మీ జీవిత సముద్రంలో పైకి కనిపించే అలల గురించి కాదు, లోపల జరిగే ప్రశాంతమైన శక్తివంతమైన ప్రవాహాల గురించి జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఉంది. నిశ్శబ్దంగా దాన్ని గమనించండి. మీ ఇష్టాలను అణిచివేయటం కావచ్చు, సంఘర్షణ నివారించటం కావచ్చు, ఇష్టం లేని విషయాలను అంగీకరించటం కావచ్చు, మీకు శక్తినిచ్చే బదులు మీ శక్తిని హరించే ఉద్యోగ, స్నేహితులు లేదా అలవాట్లను గురించి కూడా ఆలోచించుకోవాలి. ఒక అడుగు వెనక్కి తగ్గటంలో వివేకాన్ని పరిగణించండి. ఒక పరిస్థితిని ఊపిరి పీల్చుకోవడానికి సమయం ఇవ్వటమే దాని నుంచి నివారించటానికి సరైన మార్గం. అలాగే విశ్వం యొక్క సమయం పైన నమ్మకం ఉంచటము, మీరు భావోద్వేగాలతో వెనక్కి తగ్గినప్పటికీ మీ ఆచరణాత్మక విధులను నిర్లక్ష్యం చేయటం, మీ బాధ్యతలను శ్రద్ధగా నెరవేర్చడంపై శ్రద్ధ పెట్టండి. అలానే మీరు బలవంతంగా తీవ్రమైన మార్పులను తీసుకురాకుండానే మీ స్థితిలో సహజమైన మెరుగుదలను కనుగొంటారు. ఈ నెలలో మీరు చొరవ తీసుకుని చురుకుగా వ్యవహరించాలని నిర్ణయించుకుంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. మీ అంతర్గత మార్పులకు బాహ్య ప్రపంచం యొక్క ప్రతిబింబిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఆలోచించి అడుగు వేయటం నిర్ణయాత్మకమైన విధానం, అంటే క్రియాశీలంగా, ప్లాన్డ్గా, క్యాలిక్యులేటెడ్గా, ఫైనాన్షియల్గా ముందుకు వెళ్ళండి. మీలో లోతైన ప్రశాంతమైన అంతర్గత దృష్టి పెట్టి అంతర్దృష్టిని గుసగుసలాడుతున్నటువంటి లోపల సంఘర్షణని బయట ప్రభావాన్ని చూపించకుండా ఒక మానసికమైన అలజడి నుంచి జాగ్రత్తగా బయటపెట్టడానికి ప్రయత్నించండి. అలాగే మెజారిటీ దృక్పథంలో కూడా విలువ ఉంటుందని గుర్తించండి. కనుక నలుగురు నడిచే బాటతో వెళితే కొంత సహకారకరంగా ఈ నెలలో ఉంటుంది. ఉదాహరణకు మీ నమ్మకమైన స్నేహితులందరూ మీ భాగస్వామితో కలిసి మీరందరూ కూడా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు మెజారిటీ ఏకగ్రీవంగా ఆమోదించిన దాన్ని మీరు మీ కుటుంబంలో మీ భాగస్వామితో నిర్ణయంతో ఏకీభవించడం కానీ, మీ స్నేహితుల యొక్క నిర్ణయంతో మీ ఆఫీస్లో ఏకీభవించడం కానీ మీకు మంచిది ఈ నెలలో. అలాగే తొందరపడే నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఎందుకంటే మీ పక్షపాతాల సమయంలో మీ తీర్పును ఒక మబ్బులాగా పట్టేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సరైన మార్గంలో ఆలోచనాత్మక చర్యను గమనించండి. లోతుగా ప్రతిబింబించే విధంగా మీ పనిని చేయండి. సృజనాత్మకంగా ఆలోచించండి. అందరినీ వ్యతిరేకించి బావుకునేది ఏమీ లేదు. ఈ బంధం నిజస్వరూపాన్ని మద్దతు ఇస్తుందా, నా ఎదుగుదలకు సహాయపడుతుందా, నా భయాలను నా తీర్పుని ప్రభావితం చేస్తుందా వంటి ప్రశ్నలకు సమాధానాలు వెతకండి. అలాగే వివేకవంతులైన ఒకటి లేదా ఇద్దరు వ్యక్తులతో మాత్రమే మాట్లాడే నిర్ణయం తీసుకోండి. ఒక చిన్న మార్పులకు ప్రయత్నించండి. ఒక కొత్త సరిహద్దును నిర్దేశించుకుని అవతల వారి వ్యక్తి ఎలా స్పందిస్తున్నారో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి.
మీకు మరింత సమాచారాన్ని ఇచ్చే విధంగా అనుభవాన్ని ఒక ఆధ్యాత్మిక కోణంలో కూడా ఆలోచించండి. అలాగే మీ యొక్క నియంత్రణ అవసరాన్ని విధిని వెళ్ళేట్టుగా ఉండకూడదు. మీ అవసరాలకి తగ్గట్టుగా ఎదుటి వాళ్ళని మణుచుకుంటూ మాత్రమే వాళ్ళతో కలిసి నడవండి. ప్రజాభిప్రాయం కోసం మీ సొంత అవసరాలను పణంగా పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీనరాశి వారికి వ్యాపారంలో కొన్ని కీలకమైన మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగుల పనిభారం పెరగవచ్చు. అలాగే చిన్నపాటి స్నేహితులతో కలుసుకుంటారు. అనుభవజ్ఞుల సహకారం పనులు చేస్తారు. సత్ఫలితాలు పొందుతారు. పై అధికారుల ఆదరణ లభిస్తుంది. పెద్దల సహకారము పొందుతారు. తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. అనుకోకుండా మొండి బాకీలు కూడా వసూలవుతాయి. దూరపు బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. అలాగే కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది ఈ నెలలో. అలాగే ఈ మాసం ఖచ్చితంగా మీరు పాటించవలసిన విషయాలు ఏంటంటే, మీకు లోతైన ఆత్మ పరిశీలన కోసం సమయం కేటాయించండి. మీ లోపల సంఘర్షణను గమనించండి. అలాగే మీ బాధ్యతలను శ్రద్ధగా క్రమం తప్పకుండా నెరవేర్చండి. రెస్పాన్సిబిలిటీని నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే మీ చుట్టూ ఉన్న సూక్ష్మమైన సూచనలు మరియు సంకేతాలను జాగ్రత్తగా గమనించండి. అలాగే ప్రేమలో వచ్చే ఆనందకరమైన ఆశ్చర్యకరమైన విషయాలను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. అలాగే తొందరపడి చర్యలు తీసుకునే బదులు వినటానికి, గమనించడానికి ప్రయత్నించి తర్వాత మాత్రమే నిర్ణయం చెప్పండి. ఇక మీరు అస్సలు చేయకూడని పనులు ఏంటంటే, మీకు నిజమైన ఆనందాన్ని ఇవ్వని అందరూ మెచ్చారని దాన్ని ఫాలో కావాల్సిన అవసరం ఇవ్వదు. అలాగే పరిస్థితిని అర్థం చేసుకోకుండా తొందరపడి పెద్ద మార్పులు చేయవద్దు. అలాగే ప్రేమలో కేవలం మీ పరిశీలన ఆధారంగా గుడ్డిగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఒక్కసారి బేరీజు వేసుకుని ముందడుగేయండి. అలాగే అవకాశాలు కోల్పోయేలా చేసే పూర్తి నిష్క్రియాత్మకమైన పనులకు వేడికి చూడదు, వృధా ప్రయాణం కదా. అలాగే ఈ నెలలో తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటాయంటే, ఒక కంపాటబిలిటీకి ఇష్టపడుతూ ఉండాలి అంటే ఏంటంటే, ఈ స్ట్రగుల్ని బేరీజు వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఈ రాహుకేతువులు పెనవేసుకుని ఉన్నటువంటి శిలలు ఉంటాయి కదా, వాటికి మీరు చక్కగా మీ స్వయంగా పాలతో అభిషేకం చేయటం వల్ల కానీ, రాహుకాలంలో దీపం వెలిగించటం వల్ల కానీ, ఈ రాహు అనేది ఆశిక సంకేతము, కేతు అనేది నిరాశక సంకేతము. అది వైరాగ్యకారకము, ఇదేమో ఉత్ప్రేరక కారకము. కానీ ఇది అత్యాశకేను, అది మీకు డిప్రెషన్కి కారణం. కాబట్టి ఈ రెండింటిని సమన్వయం చేసుకోవడానికి ఈ నెల చాలా కీలకమైంది. కాబట్టి ఆ ఒక్క పరిహారం చేసుకుంటే చాలు. అలాగే ప్రతి మాటని ప్రతి చేతని ఆచితూచి వ్యవహరించండి. మీ మనస్సాక్షికి పూర్తిగా వ్యతిరేకంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ పది మంది వెళుతున్న దాన్ని మీకు ఇబ్బంది లేనంత వరకు ఆ మార్గాన్ని అనుసరించటం ఇటు కుటుంబంలో కానీ అటు ఆఫీసులో కానీ చాలా మంచిది. ఈ ఒక్క చిన్న రెమెడీ చేసుకుంటే, భౌతికంగా కూడా నేను చెప్పిన ఈ చిన్న రెమెడీని చేసుకుంటే మీరు చక్కగా ఈ మీనరాశి వాళ్ళు అక్టోబర్ మాసంలో అద్భుతమైన ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.